హాయ్ అండి అందరికీ. మా మనవరాలు కేక్ అడిగింది, కేక్ రెడీ చేస్తున్నా, చూద్దాం రండి. రవ్వ కేక్, ఉప్మా రవ్వతో కేక్ తయారు చేస్తున్నాను. ఒక గ్లాసు ఉప్మా రవ్వ అండి. దాన్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా పిండిలాగా పట్టుకోవాలి. రవ్వతో చేస్తే చాలా బాగుంటుంది అనేసి హాఫ్ గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువ, అదే గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ కన్నా కొంచెం, ఎందుకంటే మేము షుగర్ ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసాను నేను పంచదార. దాన్ని కూడా మిక్సీ జార్లో వేసి మెత్తగా తిప్పుకోవాలి పిండిలాగా. అది అలా పిండిలాగా పట్టుకోవాలన్నమాట. అది కూడా దాంట్లో వేసేసుకోవాలి ఒక గిన్నెలో అన్నమాట. తర్వాత పెరుగండి, హాఫ్ గ్లాస్ పెరుగేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే ఏ కప్పుతో అయితే దాంట్లో హాఫ్ అన్నమాట పెరుగు. దాంట్లో పావు గ్లాసు ఆయిల్, ఏంటి సన్ఫ్లవర్ ఆయిల్ వేసాను నేను. దాంట్లోనే కొంచెం రెండు చెంచాలు మైదా వేసుకోవాలి. మా కోడలు చెంచాతో వేయమంటే చేత్తో వేసింది. అదిగోండి ముప్పావు గ్లాసు పాలు పోసుకోవాలండి, కాచి చల్లార్చిన పాలు. మీరు కూడా మీ పిల్లలు అడిగితే ఎప్పుడైనా చేస్తారా అండి? కొంచెం బేకింగ్ పౌడరు, కొంచెం తినే సోడా వేసుకోవాలండి. ఇప్పుడు వెన్నెలా ఎసెన్సీ కొంచెం ఒక స్పూన్ వేసుకోవాలి. అమ్మాయి ఊరికే అట్లా వేసేసింది అయిపోయింది అనేసి. దాంట్లో కొంచెం సాల్ట్, రుచికి కొంచెం మొత్తం కలిపేసి ఒక ఒక థర్టీ మినిట్స్ అక్కడ పెట్టేసుకోవాలన్నమాట. మొత్తం బాగా మిక్సీ చేసేసి, అది కొంచెం మిస్ అయింది మిక్సీ చేసింది. అయితే ఇప్పుడు అది కేక్ చేసే గిన్నె ఉంది, దానికి మొత్తం లోపల ఆయిల్ రాసి దానిపైన కొంచెం మైదా పిండి చల్లాలి అతుక్కోకుండా. అట్లా మైదా పిండి చల్లేసి శుభ్రంగా కింద ఇసుక పోసి పెట్టింది కదా, అది వేడయ్యాక దాని మీద పెట్టేసి కలిపిన పిండి మొత్తం కేక్ బ్యాటర్ ఉంటుంది కదా, అది దాంట్లో పోసేయాలన్నమాట. అదిగోండి కలిపేసి పెట్టాను నేను, దాన్ని దాంట్లో పోసేయాలి. ఇప్పుడు మొత్తం అట్లా చుట్టూ మొత్తం పోసి పర్మిట్ చేసి అటు ఇట్లా నీట్గా చేసిన తర్వాత నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాండి. బాజు బా బాదము, జీడిపప్పు, కిస్మిస్లు అన్నీ ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పైన వేసాను అనమాట, బాగుంటాయి అనేసి కేక్ పైన అలాగా. అవి చాలా బాగుంటాయండి, తింటుంటే తగులుతూ ఉంటాయి. ఉడికితే కదా, ఉడికితే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. అలా కట్ చేసి వేసుకొని పైన ఇప్పుడు మూత పెట్టేసేయాలి.
మీరు కూడా ఇంట్లో కేక్ తయారు చేసుకోవచ్చండి పిల్లలు అడిగినప్పుడు. ఇప్పుడు సెలవులు కదా, పిల్లలు ఇంట్లో ఉంటారు, ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసి చూడండి, చాలా బాగా వచ్చింది కేకు. మంచిగా ఫ్లఫీగా, మంచిగా టేస్టీగా బాగుంది. మూత పెట్టేసి ట్వంటీ ఇరవై ఐదు నిమిషాలు మీడియం మంట మీద ఉంచాలండి. హై ఉంచొద్దు, మరీ లో ఉంచొద్దు. కరెక్ట్గా ట్వంటీ ఫైవ్ మినిట్స్ మీడియం మీద ఉంచితే అదిగోండి చక్కగా ఉడికిపోయింది. మేమేం గుచ్చి కూడా చూడలేదన్నమాట అసలు, నీట్గా. అదిగోండి వచ్చేసింది కేకు. కొద్ది చల్లారాక బోర్లు ఇచ్చేసాము. డ్రై ఫ్రూట్స్ కిందకు పోయినాయి, తిప్పి చూపెట్టాలి కానీ మా నేను లేను, మా కోడలు అలా అలాగే చూ తీసింది వీడియో. అదిగోండి చాలా ఇట్లా మెత్తగా స్పాంజిగా చాలా బాగుందండి, మంచిగా అసలు. అసలు అంత బాగా వస్తుందని కూడా నేను కూడా ఊహించలేదు. చాలా చాలా బాగా వచ్చింది. చూడండి, మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Suguna Kollu ఛానల్ అండి. చూడండి ఎంత ఫ్లఫీగా ఉందో, ఇట్లా నొక్కుతుంది చూడండి స్పాంజ్ లాగా, చూడండి ఎంత బాగుందో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.